అయితే అది ఎందుకు జరిగింది అనే డౌట్లో మీరు ఇప్పటి వరకు ఉన్నారు. ఎందుకంటే ఇంకొంతమందికి కమ్యూనికేషన్ కూడా లేదు. బట్ ఈరోజు ఆర్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. అయితే ఎందుకు గోష్ చేశారు అని అంటే, తనని ఎవరో సడన్గా బిట్రేయల్ చేయడం, అంటే చీట్ చేయడం, తనని ఎవరో సడన్గా గోష్ చేయడం, ఓకే, అలాంటి విషయాలు ఏవో తన లైఫ్లో జరిగాయి. రాంగ్ చాయిస్ చేసుకున్నందుకు తను అంత డిఫికల్ట్ సిచ్యువేషన్ని ఫేస్ చేశారు. అండ్ ఆ పాస్ట్ అంతటిని కూడా మర్చిపోయి తనని తాను ఫర్గివ్ చేసుకుని మళ్ళీ ఒక న్యూ లైఫ్ మీతో స్టార్ట్ చేయాలి అని మీ వైపు రాబోతున్నారు. అండ్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇవన్నీ కూడా ట్రూత్, ఈ నిజాలన్నీ కూడా మీకు చెప్పబోతున్నారు. ఈ సెపరేషన్లో తను అసలు ఎలా ఫీల్ అయ్యారు అని అంటే, ఒక బాడీ పార్ట్ ఏదో మిస్ అయినట్టుగా ఫీల్ అయ్యారు మీతో సెపరేషన్లో ఉన్నప్పుడు, మీ యాబ్సెన్స్లో. ఓకే, సో అసలు ఏమీ ఆలోచించకుండా మిమ్మల్ని గోష్ చేయడం అనేది జరిగింది. సో దాని రిజల్ట్ అనమాట ఇదంతా, దాని ఎఫెక్ట్ అంతా ఇప్పుడు మీరు సెపరేషన్లో ఉన్నప్పుడు, మీరిద్దరూ సెపరేషన్లో ఉన్నప్పుడు అసలు తను ఎలా ఫీల్ అయ్యారు అనేది ఇప్పుడు మీతో చెప్తున్నారు. అండ్ తను చేసిన మిస్టేక్స్ ఏంటో అవన్నీ తెలిసి వచ్చేటట్టు మీరు చేశారు. ఇప్పుడు మీరు చెప్తున్నారు అనమాట. ప్రతి విషయంలో మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తారు, అంటే కౌన్సిలింగ్ టైప్లో ఇస్తారు. మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు కానీ కౌన్సిలింగ్ ఇస్తారు. ఓకే, ఇది ఒక సోల్ టై అనేది మీ పర్సన్కి అండ్ మీకు కూడా తెలుసు. ఎప్పుడు మీకు కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఫీల్ అవుతారు. మీ సెపరేషన్లో ఉన్నప్పుడు కూడా అలాగే ఫీల్ అయ్యారు, ఇప్పుడు కూడా అలాగే కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. అండ్ మీది ఒక స్ట్రాంగ్ సోల్ టై. అండ్ మీ బిహేవియర్, మీ నర్చరింగ్, కేరింగ్ అండ్ మీ నేచర్ ఏదైతే ఉందో, మీ గివింగ్ నేచర్, ఆ నేచర్ వేరే వాళ్ళతో రిప్లేస్ చేయలేరు అంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ వైపు ఇలా ఉన్నాయి ఈరోజు. ఓకే, అండ్ ఒక రైట్ పాత్ కోసం చాలా స్ట్రగుల్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. డెస్టినీ, తన డెస్టినీ ఏంటి అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఆ స్ట్రగ్లింగ్లో ఉన్నారు. తన డెస్టినీ ఎలా ఉంటుంది అసలు, ఏ ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఆ డెస్టినీ రీచ్ అవ్వడానికి అనేది ఇప్పుడు వస్తుంది తన మైండ్లోకి. అండ్ డిసగ్రిమెంట్స్ అయితే నడిచాయి. ఓకే, అండ్ ఇప్పటి వరకు తను చెప్పిన ఫీలింగ్స్ అన్నీ కూడా మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, సో చూద్దాం ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. సోల్ కాంట్రాక్ట్ అని తెలిసారు, తెలిసింది మీకు, మీకు ఆల్రెడీ తెలుసు, అందుకే ఇదే రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ నేర్చుకున్న పాఠాలు ఇవన్నీ, లెసన్స్ ఏవైతే నేర్చుకున్నారో మీరు అండ్ మీ పర్సన్, ఇవన్నీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు మీరు, మళ్ళీ మళ్ళీ మర్చిపోరు. ఓకే, ఇంకా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారు ఇప్పుడు. ఓకే, అండ్ అసలు ఈ సెపరేషన్ అనేది లైఫ్లో రాకుండా ఉంటే ఎంత బాగుండేది అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీరు. ఓకే, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేయటమే కాదు, అసలు మిమ్మల్ని కేర్ చేయట్లేదు అన్నట్టుగా ఫీల్ అయ్యారు మీరు ఈ సెపరేషన్లో. ఓకే, సో ఇవన్నీ మీ ఫీలింగ్స్ టువర్డ్స్ మీ పర్సన్. కంప్లీట్లీ షాటర్డ్ అనమాట. ఒక టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఒక బ్రోకెన్ హార్ట్తో ఉన్నారు మీరు ఇన్ని రోజులు. బట్ మీరేం వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. Next forty eight or seventy two అవర్స్లో మీ మధ్య కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. You are a better person than I have. Okay, so me value ఏంటో మీకు మీ పర్సన్కి ఇప్పుడు తెలిసింది. ఓకే, అండ్ ఇప్పుడు మీరు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటి అసలు? యూనివర్స్ ఏంతో ఏమి అనుకుంటుంది మీకోసం? ఓకే, సో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే కూడా ఉన్నాయి. Financial status and age difference, caste, religion, ఇలాంటి డిఫరెన్సెస్ కూడా చాలా ఉన్నాయి. సో మేబీ కొంతమంది అలాంటి డిఫరెన్సెస్ వల్ల కూడా సెపరేట్ అయ్యి ఉండ ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చి ఉండొచ్చు. అండ్ ఇది ఒక అన్ఫినిష్డ్ బిజినెస్. ఓకే, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మీ మధ్య, మీరు సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో అందుకే ఈరోజు కాల్ ఆర్ మెసేజ్ చేసి మీకు మీ పర్సన్ ఈ లాంగ్ కాన్వర్సేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే.